అందరికీ నమస్కారం అండి. నా పేరు అన్నపూర్ణ. నేను ఇప్పుడు ఒక అన్నమాచార్య కీర్తన పాడుతున్నాను. నా పాట కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you. చిత్త జ గురుడా నీకు శ్రీమంగళం, నా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. చిత్త జ గురుడా నీకు శ్రీమంగళం, నా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. బంగారు బొమ్మ వంటి పడతి నురము మీద సింగారించిన నీకు శ్రీమంగళం. రంగు మీర పీతాంబరము మొలకట్టుకొని చెంగరించే హరి నీకు శ్రీమంగళం. చిత్త జ గురుడా నీకు శ్రీమంగళం, నా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. వింత నీలముల వంటి వెలదిని పాదముల చెంత పుట్టించిన నీకు శ్రీమంగళం. కాంతుల కౌస్తుభమణి కట్టుగా భక్తులకెల్లా చింతామణివైన నీకు శ్రీమంగళం. చిత్త జ గురుడా నీకు శ్రీమంగళం, మా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. అరిది పచ్చల వంటి అంగన శిరసు మీద సిరుల దాల్చిన నీకు శ్రీమంగళం. గరిమ శ్రీ వెంకటేశ ఘన సంపదతోడి, గరిమ శ్రీ వెంకటేశ ఘన సంపదతోడి సిరివరా నీకు నిదే శ్రీమంగళం. చిత్త జ గురుడా నీకు శ్రీమంగళం, మా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. చిత్త జ గురుడా నీకు శ్రీమంగళం.